నవంబర్ ఇరవై ఒకటి శుక్రవారం ఈ two thousand twenty five Poli Padyami. ఈ రోజు అస్సలు మిస్ అవ్వకండి. ఎందుకంటే ఒక్క రోజు కనుక పూజ, ఆరాధన, ఇలా నీటిలో దీపాలు వదలడం లాంటివి చేస్తే కార్తీక మాసం అంతా కూడా పూజ చేసినటువంటి శుభ ఫలితాలు లభిస్తాయి. కాబట్టి ఈ రోజు అస్సలు మిస్ అవ్వకండి. పోలీ పాడ్యమి అంటే పోలి తల్లి స్వర్గానికి వెళ్ళింది అనే ఒక వ్రతకథ కూడా పురాణాల్లో ఉంది. కాబట్టి ఈ రోజుకు చాలా మంచి ప్రత్యేకమైనటువంటి విశిష్టత ఉంది. మరి ఈ రోజున ప్రత్యేకంగా ఉదయాన్నే లేచి తెల్లవారుజామున నీటిలో ఎవరైతే దీపాలు వదులుతారో వాళ్లకు ఈ నెలంతా కూడా దీపాలు పెట్టినటువంటి పుణ్యం వస్తుంది. కొందరికి ఈ నెలంతా కూడా దీపాలు పెట్టడం కుదరచ్చు, కుదరకపోవచ్చు. అలాంటి వాళ్ళు ఇలా పోలిపాడ్యమి రోజున నీటిలో దీపాలు వదిలినట్లయితే విశేషమైన ఫలితాలు అయితే లభిస్తాయి. సో తప్పకుండా మీరు ఈ శుక్రవారం రోజున ఇలా నీటిలో దీపాలను వదలండి. దీపాలను ఇలా అరటి దుప్పలో వెలిగించవచ్చు, లేదంటే మనం ప్రసాదం పెట్టే ప్లేట్లు వీటిలో వెలిగించవచ్చు, లేదంటే కొబ్బరి చిప్పలో అయినా తమలపాకులోనైనా పెట్టేసి ఇలా నీటిలో దీపాలను అయితే వదులుకోవచ్చు. మరి ఎవరికి ఎలా వీలుంటే ఆ విధంగా నీటిలో దీపాలను మాత్రం వదలడం మర్చిపోకండి. అందరికీ పోలీపాడ్యమి శుభాకాంక్షలు.